National award winner Bollywood star Vicky Kaushal హీరోగా నటించిన chhaava cinema block buster hit గా దూసుకుపోతుంది. ఈ సినిమాను మరాఠా యోధుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ బయోపిక్ ఆధారంగా తెరకెక్కించారు. హిస్టరీని చెబుతూ మంచి ఎమోషనల్ బ్యాక్ డ్రాప్ లో తీసిన ఈ సినిమాకి రిలీజ్ రోజు నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఈ సినిమా రిలీజ్ రెండు వారాలు కావస్తున్న ఇప్పటికే ఫుల్ ఆక్యుపెన్సీతో కలెక్షన్ సాధిస్తుంది. దీంతో పలు రికార్డులు క్రియేట్ చేస్తూ దూసుకుపోతుంది. ఈ చిత్రం కలెక్షన్లు రోజు రోజుకు భారీగా పెరుగుతున్నాయి. అయితే రెండో శనివారం విక్కీ కౌశల్ chhaava దేశవ్యాప్తంగా నలభై నాలుగు కోట్ల వసూలు సాధించింది. ఈ సినిమా రిలీజ్ రోజు కేవలం ముప్పై ఒక్క కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. కానీ ఫస్ట్ డే మౌత్ టాక్ బాగా స్ప్రెడ్ అవడంతో రోజుకు ముప్పై ఐదు నుంచి నలభై కోట్లు తగ్గకుండా కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. ఐకాన్ స్టార్ allu arjun నటించిన పుష్ప టూ the reel రెండవ శనివారం నలభై ఆరున్నర కోట్లు కలెక్ట్ చేసింది. శ్రద్ధా కపూర్ నటించిన స్త్రీ టూ రెండవ శనివారం ముప్పై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. దీంతో బాలీవుడ్ లో రెండవ శనివారం అత్యధిక వసూలు సాధించిన సినిమా లిస్ట్ లో chhaava రెండో స్థానంలో నిలిచింది. కానీ టాప్ లో మాత్రం pushpa 2 కొనసాగుతుంది. బాలీవుడ్ సూపర్ స్టార్ షారూఖ్ ఖాన్ నటించిన జవాన్ మరియు బాహుబలి టూ వరుసగా నాలుగవ మరియు ఐదవ స్థానాల్లో కొనసాగుతున్నాయి. chhaava సినిమాలో బాలీవుడ్ స్టార్ అక్షయ్ ఖన్నా మరియు రష్మిక మందన్న కూడా ప్రధాన పాత్రలు నటించారు. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన చిత్రాన్ని మడాక్ ఫిలిం బ్యానర్ పై దినేష్ విజన్ నిర్మించారు. Oscar award winner A R Rahman సంగీతం సమకూర్చారు.